నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం మొగల్లూరు గ్రామంలో ఒకే రోజు నాలుగు దేవాలయాల్లో చోరీ జరిగిన ఘటన చోటు చేసుకుంది. గ్రామంలో ఉదయాన్నే భక్తులు రోజులాగే గుడికి వెళ్లగా గుడి తలుపులకి ఉన్న తాళాలు పగలగొట్టి ఉండటం చూసి గ్రామ పెద్దలకు తెలియచేయడంతో అన్ని గుళ్లను పరిశీలించగా చోరీలు బయటపడ్డాయి. రామాలయం, ఆంజనేయ స్వామి, భద్రకాళి అమ్మ, మాతమ్మ దేవాలయం తాళాలు పగలగొట్టి హుండీలు, అమ్మవారి మెడలోని తాలిబొట్టు చోరీకి గురయ్యాయి. మొత్తం పదకొండు తాలిబొట్లు, నాలుగు గుళ్ల ముత్యం, ఒకటి ముక్కుపుడక. వీటి విలువ సుమారుగా నాలుగున్నర లక్షల రూపాయలు ఉంటుంది. అమ్మవార్ల మెడల్లోని తాలిబొట్లు ఉన్న పసుపు దారాలను గుడిలోనే పడవేసి బంగారం వరకు తీసుకుని హుండీలు చెరువు దగ్గర తీసుకెళ్లి పగలకొట్టి చిల్లర అక్కడే పడేసి నోట్లు తీసుకుని పరారయ్యారు దొంగలు.
గుడికాడికి వస్తే తాళాలన్నీ పగలు కొట్టేసింది, ఏం లేవు. అందరం కలిసి చెప్పినాను.
ఏమేమి ఉన్నాయి అమ్మవారికి?
ఏడు తాలు తాలుబుట్టు దారాలు, మంగళసూత్రాలు ఏడు, అరచోర వచ్చి ముక్కు పుడక, కళ్ళు, ఉండియా ఎత్తుకొని వెళ్ళిపోయారు. అందరిని కులం వాళ్ళకి అందరికి చెప్పినాను.
నీ పేరు?
వెంకటేశ్వర.
నువ్వేం చేస్తాడు ఇక్కడ?
పూజ చేస్తాను.
అప్పుడు చోటు జరిగింది.
ఆహా, నీ పేరు ఊరు చెప్పు.
నా పేరు వెంకటయ్య, గొరిపర్తి వెంకటయ్య, గొరిపర్తి వెంకటయ్య, మొగుళ్ళూరు.
ఉండు ఉండు చెప్పు.
ఈ దేవాలయానికి ఈ వాడ పెదమాదిని. రాత్రి తాళం నాలుగు గంటలప్పుడు చూస్తే గుడిలో తాళం పగలు కొట్టేసి విసిరిపోయింది. ఏడు తాలుబొట్టు దారాలు, తాలుబొట్లు, ఓ ముక్కు పడక అక్కడ పోయింది. మేము మొత్తం వాడ మొత్తం తీసుకుని చూసుకున్నాము, ఇక్కడ ఏం లేవు. అందుకని మేము వాడంతా కలిసి పోలీస్ స్టేషన్ రిపోర్ట్ చేయాలనుకుంటున్నాం. మాదే కాకుండా ఊళ్ళో కూడా మూడు దిక్కల ఆంజనేయ స్వామి కాడ, భద్రకాళమ్మ కాడ చోరీ జరిగింది.
మొగులు గ్రామంలో భద్రకాళమ్మ కాడ గుడిలో నైట్ చోరీ జరిగింది. ఓసపల్లి రోడ్లో చోరీ చోరీ జరిగింది. నైట్ మేము సా సాయంకాలం మేము పూజ చేసుకొని ఉదయం వచ్చే లోపల అన్నీ పగలగొట్టి అమ్మవారి తాళిబొట్టు అన్ని సొమ్ములు ఎత్తుకుపోయినారు.
ఏమేమి పోయినాయి?
తాళిబొట్టు పోయి తాళిబొట్టు పోయినాయి.
మొత్తం నాలుగు తాళిబొట్లు,
మొత్తం నాలుగు తాళిబొట్లు, రెండు కాసులు,
రెండు కాసులు, గుండ్లు,
మూడు గుండ్లు, మూడు గుండ్లు.
మూడు గుం రెండు రెండు గుండ్లు, ఒక ముత్యం.
ఒక ముత్యం,
మొత్తం ఎంత బరువు ఉంటుంది? ఎంత ఎంత నష్టం ఉంటుంది?
రెండున్నర లక్షల దాకా ఉంటుంది.
పెద్ద పెద్ద అమ్మవారి రెండు సవర్ల దాకా ఉంటుంది. చిన్న అమ్మవారిది ఒక సవర, బంగారు సవర దాకా ఉంటుంది మొత్తం.
చెప్పు.
నా పేరు మౌనిక. మాది మొగుళ్ళూరు గ్రామం. ఊసపల్లి రూట్లో ఉన్న భద్రకాళమ్మ గుడిలో మేము పూజారిగా చేస్తున్నాము. నిన్న సాయంత్రం యథావిధిగా ఎప్పుడు మేము వచ్చినట్టు నేను మా ఆయన వచ్చి అమ్మవారికి పూజలు అవి చేసుకొని తాళాలు అవి వేసుకొని వెళ్ళాము. ఉదయాన్నే వచ్చి చూసేసరికి తాళాలన్నీ పగలగొట్టేసి అమ్మవారి సొమ్ములు, తా రెండు తాళిబొట్లు, కాసులు, గుండ్లు, ఒక ముత్యం, చిన్నమ్మవారి రెండు తాళిబొట్లు మొత్తం చోరీ చేశారు దొంగలు. బయట ఉండి కూడా ఒక పగలగొట్టేశారు. పెద్దమ్మవారి చిన్నమ్మవారి కలిపి మొత్తం కలిపి మూడున్నర మూడు ముక్కాలు సవర్ దాకా ఉంటుంది.
మొత్తం.
మూడున్నర లక్ష దాకా పడుతుంది.
ఉండి.
హుండీలో కూడా చ డబ్బులు చోరీ చేశారు.